ఎందుకమ్మా నువ్వు ఇలా ఎందుకు చేశావు చెప్పమ్మా అని కృష్ణప్రసాద్ కోపంగా భూమిని అడుగుతూ ఉంటారు. మరి మీరు చేసింది ఏంటి మావయ్య? చెప్పండి మావయ్య, మీరు చేసింది ఏంటి? నేనెందుకు చేశానో నీకు తెలుసు కదమ్మా. మీరు సంతోషంగా ఉంటే మాకంతే చాలు, మీ పెళ్లి జరిగితే చాలమ్మా అని నేననుకున్నాను. కానీ మావయ్య, మీరు అత్తయ్య గారికి విడాకులు ఇచ్చాక మీరు బ్రతకగలరా చెప్పండి మావయ్య? ఎన్నాళ్ళు నేను ఎలాగో దూరంగా ఉన్నాను కదమ్మా, అలాగే ఉండిపోయేవాడినేమో. అన్నంత ఈజీగా ఏదీ కాదు కదా మావయ్య. మీరు దూరంగా ఉన్నా మీ మనసులు ఎప్పుడూ ఒకటిగా ఉండేవి మావయ్య. ఇప్పుడు ఆ విడాకుల పేపర్ని అపూర్వ పిన్ని తీసుకుని వచ్చింది మీ మనసులను ముక్కలు చేయడానికి. అప్పుడు మీరు ఏమైపోతారో అని అనుకున్నాను మావయ్య. మా గురించి ఆలోచించి వాడి మనసులో నువ్వు నెగిటివ్గా మారిపోయావు కదమ్మా. కానీ వాడు ఇప్పుడు ఎంత చెప్పినా ఆలోచించే పరిస్థితిలో లేడమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, వద్దు మావయ్య, ఆయన నాపై కోపంని చూపించడమే కరెక్ట్. ఎందుకంటే నేను ఆయనకు సెట్ కాదు. అంటే ఏంటమ్మా నువ్వు అంటుంది? మీ మావయ్య చెప్పినట్టుగా నువ్వు వినవన్న మాట. లేదు మావయ్య, మీరు చెప్పిన మాటలని నేను ఈ రోజు జవదాటను. మీరు ఖచ్చితంగా మీరు మంచిగా ఉండాలని నేను ఆలోచిస్తాను మావయ్య. మరి మీ నాన్న అనుకున్నట్టుగా నువ్వు చేసావా? లేదు మావయ్య, ఈ పెళ్ళి ఆపడానికి కారణం ముఖ్య ఉద్దేశం మీరే మావయ్య అని విధంగా అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏమంటున్నావు? మేమా? అవును మావయ్య, మీరే. అలా ఎలా మాట్లాడుతున్నావు తల్లి? ఎందుకంటే మా ఈ పెళ్లి జరిగితే మీకు విడాకులు వచ్చేస్తాయి కదా మావయ్య. అదే మా పెళ్లి జరగకపోతే మీకు ఎలాంటి విడాకులు ఉండవు కదా. అసలు ఆ విడాకుల పేపర్ని మాయం చేసిందే నేను మావయ్య. విడాకుల పేపర్ని నేను కాల్ చేశాను మావయ్య అని ఈ వ్యక్తి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఎందుకమ్మా నువ్వు తొందరపడి ఆలోచించకుండా నువ్వు ఇలా చేసావని నాకు అనిపిస్తుంది. నేను ఆలోచించే చేశాను మావయ్య. ఇక ఈ విషయం కూడా ఆయనకి తెలియడానికి వీల్లేదు, ఆయనకు తెలియకూడదు. అలా అని మీరు నాకు మాట ఇవ్వండి. ఏంటమ్మా నువ్వేమంటున్నావు? వద్దు మావయ్య, నాకు మాట ఇవ్వండి మావయ్య, లేదంటే ఇక నేను చచ్చినంతొట్టే అని అనగానే, వద్దమ్మా అలా అనకు, ఇదిగో అమ్మా నీకు ప్రమాణం చేస్తున్నాను, ఈ విషయాన్ని నాలోనే అణుచుకుంటాను అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి కూడా చాలా బాధపడిపోతూ ఆరు బయటకు వస్తుంది. ఇక అలా బాధపడిపోతూ ఉండగా ఇక అప్పుడే నక్షత్ర ఎంతో సంతోషపడిపోతూ భూమి దగ్గరకు వస్తుంది. పాపం నువ్వు ఇలా బాధపడుతుంటే నేను తట్టుకోలేక చూడలేకపోతున్నాను తెలుసా భూమి. ఒక రకంగా చెప్పాలంటే నీకు బావ కరెక్ట్ కాదని ఆ దేవుడే డిసైడ్ చేసినట్టున్నాడు. అందుకే మీ పెళ్ళి అవలేదు. బావకి నన్ను దేవుడు అనుకున్నాక నిన్నెలా అనుకుంటాడు చెప్పు? పెళ్లి వరకు వెళ్ళినా సరే మూడు ముళ్ళు కట్టే సమయంలో కూడా పెళ్లిలో ఆగిపోయేవి చూస్తూ ఉన్నాను. అది కూడా ఇదేనేమో, చూస్తుంటే ఒక రకంగా అర్థమైపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా బావ అన్నట్టుగా బావ నీకు సెట్ కాడు. ఎందుకంటే నీకు సెట్ అయ్యేవాడు చెర్రీ కరెక్ట్గా సెట్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, ఎంతైనా నువ్వంటే చెర్రికి తనకంటే నువ్వు ఇష్టం కాబట్టి. ఏంటి, నేను ఇష్టమా? అవును, నిన్ను ప్రేమించాడు. కానీ నువ్వు బావని లవ్ చేస్తున్నావని తెలిసాక తన ప్రేమను చంపేసుకున్నాడు. ఎన్నో ప్రేమ లేఖలు మరెన్నో ఉన్నాయి. అవన్నీ నీకు ఇప్పుడు ఈ విధంగా చెప్తానని అనుకోలేదు. ఎలాగో చెర్రీ కోరుకున్నట్టుగా నువ్వు చెర్రీకి దక్కపోతున్నావు. ఇప్పుడు చెర్రీ మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్టున్నాడు. ఇక బావ నా సొంతం, చెర్రీ నీ సొంతం. ఇలా నువ్వు ఫిక్స్ అయిపో, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను అని నక్షత్ర ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు చాలా బాధపడిపోతూ ఉంటాడు చెర్రీ. అసలు నేను భూమిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అన్నయ్య తనకంటే ఎక్కువగా భూమిని ప్రేమించాడు. ఇద్దరు కలవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ చివరికి నేను భూమి మెడలో తాళి కట్టడం ఏంటి? అంతలో తన అంతరాత్మ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. నువ్వు అనుకున్నట్టుగానే భూమి నీ భార్యగా రాబోతున్నప్పుడు ఎందుకురా? కానీ అన్నయ్య ప్రేమించాడు కదా. ప్రేమించిన మాట నిజమే. ఎలాగో పరిణామాలు మీకు అనుసరించలేదు కాబట్టి నువ్వు సైడ్గా వెళ్ళాలని అనుకున్నావు. కానీ మీ అన్నయ్య గగనే సైడ్ అయిపోయాడు. అలాంటప్పుడు నువ్వు కంగారు పడి బాధపడాల్సిన అవసరమే లేదు అని ఈ విధంగా అనగానే చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. లేదు లేదు, మా అన్నయ్యకే దక్కాలి భూమి, దక్కాలి అని నువ్వు ఫిక్స్ అయితే సరిపోతుందా? అలా ఎలా? అలా జరగడానికి వీల్లేదు. ఆ భగవంతుడు కూడా ఫిక్స్ అవ్వాలి కదా. నీకు నువ్వుగా ఫిక్స్ అయిపోతే ఎలా అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే అలానే చెర్రీ చూస్తూ ఉండిపోతాడు. చాలు ఆపుతావా? అన్నయ్యకే భూమి దక్కాలి, దక్కేలా చేస్తాను. అంతేకాని నాకు దక్కడానికి వీల్లేదు.
అలా అని నువ్వు ఏమీ చేయలేవు కదా. ఆల్రెడీ మీ మావయ్య మీ పెళ్ళిళ్ళకు కూడా ఏర్పాట్లు చేయబోతున్నాడు. ఇక అప్పుడు ఏమీ చెయ్యలేవు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అదే సమయానికి భూమి డోర్ కొడుతుంది. అంతలో డోర్ తెరవగానే భూమిని చూసి తన అంతరాత్మ మాయమైపోతుంది. భూమి, ఇలా వచ్చావేంటి? ఏమైంది? ఎందుకు నువ్వు బాధపడుతున్నావు చెప్పు. నేనేం బాధపడ్డాను? నేనేం బాధపడట్లేదు. నేను బాగానే ఉన్నాను కదా. లేదు, నువ్వు బాధపడుతున్నావు. నిన్ను చూస్తుంటేనే నాకు కనిపిస్తుంది. నీ బాధకు కారణం కూడా నాకు తెలుసు చెర్రీ. ఏం మాట్లాడుతున్నావు? ఇదిగో నువ్వు నాకు రాసిన ప్రేమ లేఖలు అని అంటూ ప్రేమ లేఖలను తీసి చూయించగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఇక ఆ ప్రేమ లేఖలను చూసి నీకు ఎలా నాకంతా తెలిసిపోయింది, ఇంకా నువ్వు మార్చాలని చూడకు అని అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి భూమి ఏం చేయబోతుంది? అసలు చెర్రీల భూమిల పెళ్లి జరుగుతుందా? గగన్ ఏమైనా చేస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.